హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? దెయ్యాల మర్రి 2 ఎపిసోడ్తో ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. 2 చూసేవాళ్ళు 1 ఖచ్చితంగా చూడండి, లేదంటే అర్థం కాదు. డిస్క్రిప్షన్లో 1 యొక్క లింక్ ఇచ్చాను. నేను ముందు సిచ్యువేషన్కి తగ్గ పిక్స్ పెట్టేవాడిని, కానీ నాకు ఏమనిపించిందంటే ఆ పిక్స్ వల్ల మీ ఇమేజినేషన్ దెబ్బతింటుందేమో, స్టోరీ ఇంపాక్ట్ అనేది సరిగ్గా పడడం లేదేమో అనిపించింది. అందుకే స్టోరీ నాది, ఇమేజినేషన్ మీ స్థాయిలో ఎంత ఆలోచించుకుంటారో మీ ఇష్టం. నన్ను సపోర్ట్ చేసే నా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇలానే మీ ప్రేమ ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి కథలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా లేట్ ఎందుకు, స్టోరీలోకి వెళ్ళిపోదాం. అక్కడ దెయ్యం ఉంది అని తెలుసుకున్న అజయ్ వాళ్ళ టీం 8 మంది స్నేహితులతో కలిసి తిల్లాపురం బయలుదేరాడు. అది శీతాకాలం కావడంతో 5 గంటలకే చీకటి పడింది. సుమారుగా సాయంత్రం 6 గంటలకే వాళ్ళు తిల్లాపురం ఆ మర్రి చెట్టు దగ్గరికి చేరుకున్నారు. ఆ సమయంలోనే ఆ మర్రి చెట్టుకు దూరంగా ఒక మంట వెలుగుతుండడం గమనించారు. ఇక్కడ ఎవరున్నారబ్బా అని ఆ మంట దగ్గరికి చేరుకున్నారు. అక్కడ ఎవరో ఒళ్ళంతా ముసుగు కప్పుకుని మొహం కూడా కనిపించకుండా కూర్చుని ఉన్నారు. అజయ్ అడిగాడు, ఎవరు మీరు, ఎక్కడున్నారు అని. దానికి అటువైపు నుండి ఏ సమాధానం రాలేదు. మళ్ళీ అడిగాడు, అప్పుడు కూడా ఏ సమాధానం లేదు. ఇక లాభం లేదు అని అజయ్ దగ్గరకు వెళ్ళి ఆ ముసుగు తీయడానికి ప్రయత్నించాడు. వెంటనే ఆ ముసుగులో నుండి కోపంగా మొహమంతా మసిపూసిన ఒళ్ళుతో, చింతనిప్పుల్లా ఉన్న కళ్ళతో, ఒళ్ళంతా శవాల కంపుతో ఆ మనిషి ఉన్నాడు. అతను అలా కనిపించేసరికి ఒక్కసారిగా వాళ్ళు అందరూ భయపడి వెనక్కి జరిగారు. అప్పుడు అతను ఇలా మాట్లాడాడు చాలా గంభీరమైన కంఠంతో, నేను ఈ ఊరి కాటి కాపరిని. మీరు ఇక్కడికి వచ్చి చాలా పెద్ద తప్పు చేశారు. ఇప్పుడే వెళ్ళిపోండి. ఈరోజు అమావాస్య, చాలా వికృతమైన రోజు. మీ మంచికే చెప్తున్నా, వెళ్ళిపోండి అని అతను అక్కడి నుండి అలా చీకటిలోకి వెళ్ళిపోయాడు. కానీ దాన్ని వాళ్ళు అంత సీరియస్గా తీసుకోలేదు. ఏమవుతుందిలే అని అక్కడే వాళ్ళు టెంట్ వేసుకుని ఆ రాత్రి ఏమి జరుగుతుందో చూద్దామని ఆ దెయ్యం రాక కోసం వేచి చూస్తున్నారు. సమయం అర్ధరాత్రి 12 కావస్తుంది. చాలా చలి, అంతా మంచుతో కప్పేసింది.
ఏమీ కనిపించడం లేదు. మర్రి చెట్టు కూడా వాళ్ళ కళ్ళకు కనిపించడం లేదు. అజయ్ తన బైక్ స్టార్ట్ చేసి బైక్ లైట్ ఆన్ చేశాడు. అకస్మాత్తుగా ఆ లైట్ వెలుగులో ఎవరో అటువైపు నుండి ఇటువైపుకు వెళ్ళినట్టు అనిపించింది. తనకేమీ అర్థం కాలేదు. తన భ్రమ అనుకున్నాడు. మళ్ళీ బైక్ స్టార్ట్ చేశాడు. ఈసారి కూడా అలానే జరిగింది. బైక్ ఇంజిన్ ఆఫ్ చేసి వాళ్ళ టీంని అలర్ట్ చేశాడు. వాళ్ళల్లో భయం మొదలయ్యింది. ఏం జరుగుతుందో అని అందరూ చాలా ఉత్కంఠగా వేచి చూస్తున్నారు. ఒక మంట వేసుకుని అందరూ దాని చుట్టూ కూర్చుని బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. చుట్టూ గబ్బిలాల అరుపులు, నక్కల ఊలలు వేయడం వినిపిస్తుంది. గట్టి గట్టిగా దుబ్ దుబ్బని శబ్దం రావడం వినిపిస్తుంది. చుట్టూ ఒక 5 అడుగుల దూరం వరకు మాత్రమే వాళ్ళు చూడగలుగుతున్నారు. మంచు వల్ల ఏమీ కనిపించడం లేదు. వాళ్ళందరూ ఒకరికొకరు గట్టిగా పట్టుకుని గుంపుగా ఉన్నారు. అజయ్ మాత్రం తన బండి స్టార్ట్ చేసి మర్రి చెట్టు వైపుకి ఫోకస్ పెట్టాడు. ఒక్కసారిగా అజయ్ మీదకి 2 గబ్బిలాలు ఎగురుకుంటూ వచ్చాయి. తను తప్పించుకున్నాడు. అకస్మాత్తుగా మర్రి చెట్టు మీద నుండి ఏదో కిందకి దూకింది. అందరికీ గుండెలు ఆగిపోయాయి. అది ఏంటా అని చూశారు. ఒక గండు పిల్లి ఆ బండి వెలుగులో నడుచుకుంటూ వాళ్ళ వైపు వస్తుంది. వెంటనే బండి లైట్ మినుకు మినుకుమని ఆగిపోయింది. అయ్యో ఏమైందని అజయ్ బైక్ స్టార్ట్ చేస్తున్నాడు. కానీ స్టార్ట్ కావడం లేదు. మళ్ళీ స్టార్ట్ చేశాడు. ఈసారి స్టార్ట్ అయినా ఆ బండి వెలుగులో గండు పిల్లి కాదు, 6.5 అడుగుల ఎత్తు, 3 అడుగుల వెడల్పు, చింతనిప్పుల్లాంటి కళ్ళు, మర్రె ఓడల్లాంటి జుత్తుతో తెల్లని చీర కట్టుకుని ఓ భారీ మనిషి కనిపించింది. అజయ్కి దెబ్బకి కళ్ళు బైర్లు కమ్మాయి. తాను చూస్తుంది నిజమేనా అని అయోమయం స్థితిలో ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ భయంతో బేకబేకలైపోయారు. ఒక్కొక్కరికి ప్యాంటు తడిసిపోయింది. అంత చలిలో కూడా వాళ్ళ చెమట రక్త బిందువుల్లా నేల మీద పడుతుంది. అందరూ వెంటనే ఎవరికి వారే ఎక్కడి సామాన్లు అక్కడే వదిలిపెట్టి ప్రాణభయంతో పరుగులు పెట్టారు. రోడ్డు మీదకి పరుగులు తీశారు. ఆ గ్రామం నుండి బయట సిటీ రోడ్డు వైపు అందరూ పరుగులు తీస్తున్నారు. కొంత దూరం వెళ్ళాక అందరికీ ఆవేశం రావడంతో ఒకచోట ఆగారు.
అరే మనం అందరం ఉన్నాం కదా అని లెక్క పెట్టుకోగా 7 మంది మాత్రమే ఉన్నారు. అందులో అజయ్ కనిపించలేదు. అయ్యో అజయ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు అని వాళ్ళు కంగారు పడుతున్నారు. వేరే దారిలో వెళ్ళిపోయాడా అని అందరూ భయపడుతున్నారు. ఈలోపు దూరంగా ఒక చీకటిలో ఒక బండి వస్తున్న వెలుగు కనిపించింది. ఏదో బండి వస్తుందిరా, బహుశా మన అజయ్ అయి ఉండొచ్చు అని అందరూ ఆశ్చర్యంతో చూస్తున్నారు. ఆ బైక్ దగ్గరికి రానే వచ్చింది. ఆ బండి చూసిన అజయ్ ఫ్రెండ్స్ అందరూ ఒక్కసారిగా ఒక పిచ్చి కుక్క వెంట పడితే ఎలా పరిగెడతారో ఆ విధంగా పెద్ద పెద్ద కేకలు వేస్తూ బేకబేకలైపోయారు. ఇంతకీ ఆ బైక్ మీద అజయ్ సీటుకి ఒకవైపు తల, ఇంకొక వైపు కాళ్ళు, సీటు మధ్యలో పడుకుని వేలాడుతూ వస్తున్నాడు. వాళ్ళందరినీ ఆ గ్రామం దాటి బయట వరకు తరిమి తరిమి కొట్టింది. ఇంకెప్పుడు వాళ్ళు ఈ దారంటే భయపడేలా భయపెట్టింది. వాళ్ళందరూ ప్రాణాలు చేతిలో పట్టుకుని వాళ్ళ ఊరికి పారిపోయారు.